తాత, మిరపకాయలు తెంపుతున్నావా?
మిరపకాయలు తెంపుతున్నా.
ఎవలెవలు?
ముగ్గురు నలుగురు తెంపుతున్నా.
మంచిగా ఉన్నాయా కాయలు?
మూరెడు మూరెడు ఉన్నాయి బిడ్డ కాయలు. కాయలు ఏం మంచిగా లేవు. 50,000 పెట్టుబడి పెట్టినాము. ఇక 3 రోజులు తెంపబట్టి సంచులు నిండుతలేవు, కాయలు ఎదుగుతలేవు, బుడ్డగా కాయలు అయినాయి. చెట్లు అన్ని చచ్చిపోయినాయి. ఆగో గడ చూడు, మొత్తం చచ్చిపోయినాయి చెట్లు. జాలు పట్టి మొత్తం చచ్చిపోయినాయి. ఇక బతకలేక తోట పెట్టుకున్నాం. ఏం లాభం లేదు ఈ ఏడు. తెల్లు తెల్లు.
మంచిగానే అమ్ముడు పోతున్నాయా మరి?
ఏం పోతలేవు, ఏం పోతాయి? 300 పోతున్నాయి. మంచిగా ఉన్న వాళ్ళు 500 పోతున్నాయి.
500 వచ్చింది, 401.
ఏ చెప్తున్నా, ఏం లాభం లేదు ఈ ఏడు, మొత్తం చెల్లు.
చచ్చిపోతున్నాయా చెట్లన్నీ?
అన్ని చచ్చిపోయినాయి. ఎన్ని మందులు వేసినాము, ఏం కథ, నాలుగు మట్ల ఐదు మట్ల మందు వేసినాము. ఇక నాలుగు మట్ల దంతె కొట్టినాము, మళ్ళీ గడ్డి పుట్టోలు అయింది. నువ్వు చంపుదామంటేనే దుఃఖం వస్తుంది.
ఇక కాయలు తెంపి మందు పోయింది.
నీ మందు పాడగాలి, మొన్ననే కొట్టింది.
ఇంకా మందు కరగలేదు.
మొన్ననే వచ్చింది కదా అక్క. ఈ కాయలన్నీ అమ్మినా కానీ గడ్డి బయలు కాదు, గడ్డి పోతాం కాదు.
బగ్గ పెరిగింది గడ్డి.
మస్తు పడ్డది గడ్డి.
మంచిగా తెంపత్తుందా?
తెంపుడు మా తెంపొస్తుంది.
మంచిగా ఉన్నాయా చెట్లు?
చెట్లు బాగలేవురా.
పంట పెట్టిర్రు, ఇది ఏనుకుంటలేదు, కష్టమే ఉంది ఇప్పుడు.
పొద్దుదాకా తెంపిన సంచి నిండుతుంది. ఉన్నది, ఆ బోర్లకే నీళ్ళు వెళ్ళినాయి.
చూడండి, మా తాత కాయలు కోసుకుంటుండు. ఎంతో కష్టపడి కాయలు వస్తున్నాయి. చూడండి, సంచి ఎత్తుకొస్తుండు. ఆ కాయలు వేరే సంచిలో, జో సంచిలో పోసి నింపుతాడు మళ్ళా. మిరప చెట్లల్లో కాయలు తెంపుతుర్రు ఇయ్యాల మా తాతోళ్ళు. నలుగురు కైకులోళ్ళు వచ్చిర్రు. చెట్లు కరువైనాయి. ఇక కాయలు తెంపాలే అని తెంపుతుర్రు. ఇట్లా అయినాయి చూడండి. పెద్దగా పెరిగేది ఉంది, ఇప్పటికి పెరగలే. నలుగురు కైకులోళ్ళు, మా తాత, మా నానమ్మ, ఆరుగురు తెంపుతుర్రు. ఇక ఎన్ని సంచులు అయితే ఏమో చూద్దాం. ఇవందాక నిండిన సంచి నీడకేసత్తుండు. ఎండకుంటే కాయలు కరువు అవుతాయని నీడకేసత్తుండు. పొద్దంతా తెంపిండు, ఇప్పుడు జో సంచులలో పోసుకొని నింపుతుండు. మార్కెట్కి వెయ్యాలంటే ఇళ్ళనే నింపాలి మిరపకాయలు. ఎన్ని కాలేవు కాయలు, ఆరుగురు నింపితే ముట్టిగానే అయినాయి.